రకరకాల మనస్తత్వాలు ఉన్నటువంటి పిల్లల్ని చూశాను నేను. ఈడ ఆఫ్టర్ ఆల్ 650, 1500 మంది పిల్లలు. 1500 మంది పిల్లల్ని నేను ఒక్కొండి కంట్రోల్ చేయగలను. మరి మనకుండేటువంటి ఇద్దరు పిల్లల్ని మనం ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాం? లోపం పిల్లలదా, తల్లిదండ్రులదా? ఆలోచన చేయండి. మన పిల్లలంటే మన గారాభమే, మన పిల్లలంటే మనకు ప్రేమనే. పిల్లలకి ప్రేమను పంచడంలో తప్పు లేదు. దీనికి 100 రెట్లు పెంచండి, పంచండి ప్రేమని. కానీ బడికి వచ్చిన తర్వాత బడిలో బాధ్యత టీచర్లు తీసుకుంటారు. మనసుకి ఎక్కడ బాధ అనిపిస్తుందంటే, ఎప్పుడైతే తల్లిదండ్రులుగా మన పిల్లల బాధ్యతను మనము తీసుకోమో ఆ రోజే మన పిల్లల్ని బజార్న పడేసినట్టు లెక్క నా దృష్టిలో. మీరు ఏమైనా అనుకోండి, మహా అయితే రెండు తిట్లు తిట్టుకుంటారు నన్ను, తిట్టుకోండి, బాధ లేదు. మన పిల్లల యొక్క బాధ్యతను మనం ప్రేమను పంచడంలో సరిపోలేదు. స్కూలుకు రావాలి, క్లాస్లో టీచర్తో మాట్లాడాలి, సబ్జెక్ట్ టీచర్లతో మాట్లాడాలి. నా పిల్ల, నా బిడ్డ ఎలా చదువుతున్నారు సార్? మీరు ఇంటికాడ హోంవర్క్ ఏం చేయట్లేదు వాళ్ళు, మీరు ఎందుకు హోంవర్క్ ఇవ్వలేదు? కనీసం కాపీరైట్ కానీ ఇవ్వలేరా అని అడిగే హక్కు తల్లిదండ్రులుగా మీకుంది. మీరు ఇచ్చేటువంటి రూపాయి రూపాయితోనే మేము జీతాలు తీసుకుని బతికేది. మాకేం గవర్నమెంట్ ముద్ర కొట్టి మాకు ఇవ్వట్లేదు. మీరు కట్టేటువంటి ప్రతి పన్నులో నుంచి పైసా పైసా తీసి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.